Hi guys, welcome to Doctor Vijay Vardhan channel. ఈరోజు మన ఆస్ట్రాలజీ టాపిక్లో ఏలినాటి శని మీకు తెలుసు, ఇది సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. ఈ ఏలినాటి శని ఏ లగ్నాలకు వర్తించదు, వీరు చాలా అదృష్టవంతులు అనే టాపిక్ చూద్దాం. ఎందుకంటే ఏలినాటి శని అంటే మీకు చంద్రుడి నుంచి, అంటే మీ జాతక లగ్నంలో చంద్రుడు ప్లేస్మెంట్ నుంచి ట్వెల్వ్ వన్ టూ అంటే చంద్రుడి నుంచి పన్నెండో స్థానం, చంద్రుడు ఉన్న ప్లేస్ నుంచి చంద్రుడు ఉన్న ప్లేస్లోకి, అండ్ then second place. ఈ త్రీ ప్లేసెస్లో two and half two and half two and half అంటే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. ఒక మనిషి కనుక శనేశ్వరుని యొక్క త్రీ సైకిల్స్ కనుక బతుకుంటే త్రీ టైమ్స్ వస్తుంది. అంటే three time into seven and half అంటే almost all twenty two and half years. అంటే twenty two and half years ఈ శనేశ్వరుని యొక్క బాధను అనుభవించాల్సి ఉంటుంది. సో మనం ఈ యొక్క ఏ ఏ లగ్నాలకు అసలు ఏలినా శని ఏమాత్రం వర్తించదు. సో ఆ లగ్నాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. అంటే ఒక జీవితంలో twenty two and half years మీకు త్రీ టైమ్స్ శని సైకిల్ కనుక వస్తే twenty two and half years మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేయకుండా హ్యాపీగా ఉన్నారు అంటే that is a blessed, అంటే అది బ్లెస్డ్ జాతకం అనుకోవచ్చు. అయితే మనం ఒక లాజిక్తో చూద్దాం, అంటే ఏ విధంగా, అంటే ఏ లాజిక్ను మనం అప్లై చేస్తే ఆ లగ్నాలకి ఏలినాటి శని వర్తించదు. ఇవి మొత్తం మనకు పన్నెండు లగ్నాల్లో కేవలం రెండు లగ్నాలకు మాత్రమే ఆ అదృష్టం ఉంది. చాలా జాగ్రత్తగా వినండి. అది ఎలా వస్తుంది అంటే మన కేంద్ర స్థానాలు మనకు తెలుసు one four seven ten, and కోణ స్థానాలు తెలుసు మనకు ఫైవ్ నైన్. ఏ లగ్నానికైతే శని కేంద్ర కోణ స్థానాలకు కలిసి అధిపతి అవుతాడో ఆ లగ్నాలకు ఏలినాటి శని వర్తించదు. అంటే వాళ్ళు twenty two and half years, అంటే first cycle seven and half years, ఒకవేళ సెకండ్ సైకిల్ వస్తే seven and half years, and third cycle వస్తే another seven and half years. అంటే mostly seven and half years వాళ్ళకి శనేశ్వరుని యొక్క బాధ అస్సలు ఏ రకంగా ఉండదు. అంటే మనం ఇక్కడ చంద్రుడు ప్లేస్మెంట్ చూడట్లేదు, ఎందుకంటే చంద్రుడి నుంచే మనం ఏలినాటి శని క్యాలిక్యులేట్ చేస్తాం కాబట్టి twelve and first and second place కాబట్టి మనం కేవలం లగ్నాలను మాత్రమే చూస్తున్నాం. లగ్నాలకి ఈ లగ్నంలో కనుక మనిషి జన్మించినట్లయితే ఆ పర్టికులర్ లగ్నంలో ఆ లగ్నానికి శని కేంద్ర కోణాధిపతి అయితే, అంటే కంబైన్డ్గా అవ్వాలి compulsory, there is no excuse. అంటే మనం ఒక కేంద్రం వచ్చింది ఉంటుందా కోణం వచ్చలేదు, కేంద్ర కోణాధిపత్యం ఖచ్చితంగా రెండు వచ్చి ఉంటేనే ఆ లగ్ ఆ లగ్నంలో జన్మించిన వారికి ఏలినాటి శని వర్తించదు. మనం ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూద్దాం. ఫస్ట్ మనం మేష లగ్నాన్ని తీసుకుందాం. మేష లగ్నం తీసుకుంటే మేష నుంచి మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీనం. అంటే మకర కుంభం అంటే శనికి ఏ ఆధిపత్యం వచ్చింది? Tenth and eleventh.
ఈ టెన్త్ లెవెన్త్ మనకి కేంద్ర స్థానాలు వన్ ఫోర్ సెవెన్ టెన్, కోణ స్థానాలు ఫైవ్ నైన్. ఇందులో ఉందా? లేదు. అంటే ఓన్లీ కేంద్ర స్థానం వచ్చింది. సో అంటే మేష లగ్నానికి ఏలినాటి శని ఖచ్చితంగా వర్తిస్తుంది. అంటే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళు చేసుకున్న కర్మకి తగిన ఫలితాల్ని అనుభవించాల్సిందే. కష్టమైతే కష్టం డెఫినెట్గా. సో నెక్స్ట్ వృషభ లగ్నం తీసుకుందాం. వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. సో మనకేమొచ్చింది ఇక్కడ? వృషభ లగ్నానికి మీనం, మేషం. సో వృషభ లగ్నానికి శని మకర కుంభాలకు అంటే ninth and tenth. See this is a very beautiful combination. అంటే కేంద్ర స్థానంలో వన్ ఫోర్ సెవెన్ టెన్లో టెన్, కోణస్థానం ఫైవ్ నైన్లో నైన్. అంటే వృషభ లగ్నానికి శని కోణ కేంద్రాధిపత్యం వచ్చింది. అంటే నైన్త్ అండ్ టెన్త్ లార్డ్ ఆధిపత్యం వచ్చింది. సో వృషభ లగ్న జాతకులకి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్గా ఏలినాటి శని వర్తించదు. ఏలినాటి శనిలో వీళ్ళు విపరీతమైనటువంటి రాజయోగాన్ని పొంది చాలా అదృష్టాన్ని అనుభవిస్తారు. So these people are very very blessed. And వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏలినాటి శని యొక్క బాధలు ఉండవు. వీళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మిథున లగ్నాన్ని తీసుకుందాం. మకర కుంభం ఎయిత్ నైన్త్ లార్డ్ అవుతాడు. సో ఓన్లీ కోణాధిపత్యం వచ్చింది, ఒక దుస్థానం వచ్చింది కాబట్టి వీళ్ళు కూడా ఏలినాటి శని యొక్క బాధను అనుభవించాల్సిందే. నెక్స్ట్ కర్కాటక లగ్నం తీసుకుందాం. సెవెన్ ఎయిట్ కేంద్రం వచ్చింది, ఒక దుస్థానం వచ్చింది. సో వీరు కూడా ఏలినాటి శని బాధను అనుభవించాల్సిందే. Then సింహ లగ్నం తీసుకుందాం. సిక్స్ సెవెన్, సో ఒక దుస్థానం కేంద్రం వచ్చింది. సో వీరు అనుభవించాల్సిందే. నెక్స్ట్ కన్య ఫిఫ్త్ సిక్స్త్, ఒక కోణం వచ్చింది ఫిఫ్త్, బట్ కేంద్రం రాలేదు, దుస్థానం ఆరు వచ్చింది కాబట్టి వీళ్ళు ఏలినాటి శని బాధలు అనుభవించాల్సిందే. నెక్స్ట్ తులాలగ్నం. తులాలగ్నంలో మకర కుంభం ఫోర్త్ ఫిఫ్త్ అయింది. So this is a beautiful lagna again. So one four seven టెన్లో మనకు ఫోర్త్ కేంద్రం వచ్చింది, ఫైవ్ నైన్లో కోణం, ఫోర్త్ అండ్ ఫిఫ్త్ తులాలగ్నాల వారికి ఏలినాటి శని ఈ రకం కూడా బాధించడం. మీరు చూడండి, చాలా జాతకాలు అబ్జర్వ్ చేయండి. తులాలగ్న జాతకులకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏలినాటి శని దోషం ఉండదు. వీరు చాలా అదృష్టవంతులు. ఏలినాటి శని పీరియడ్లో చాలా గొప్ప స్థితికి చేరుకున్న వారు మీకు తులాలగ్న జాతకులు కనిపిస్తారు. నెక్స్ట్ వృశ్చిక లగ్నాన్ని తీసుకుంటే మూడు నాలుగు, సో నాలుగు కేంద్రం వచ్చింది కానీ మిగతాది మూడు రాలేదు, ఉపఛాయ ప్లేస్ వచ్చింది కాబట్టి వీళ్ళు ఏలినాటి శని యొక్క బాధలు అనుభవించాల్సిందే. అండ్ ధనుసు లగ్నానికి రెండు మూడు, వీళ్ళకి అసలు కేంద్రం లేదు, కోణం లేదు, వీళ్ళు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. మకరానికి ఒకటి రెండు, ఒకటి ఉంది కేంద్రం కానీ రెండు లేదు కాబట్టి మకర లగ్నం వాళ్ళు కూడా ఏలినాటి శని అనుభవించాల్సింది చాలామంది. అండ్ కుంభలగ్నం పన్నెండు ఒకటి, వీళ్ళు కూడా పన్నెండు ఒక దుస్థానం, ఒకటి కేంద్రం, కానీ వీళ్ళు అనుభవించాల్సిందే. చాలామంది మకర కుంభాలకు ఏలినాటి శని ఉండదు అంటారు, బట్ డెఫినెట్గా మకర కుంభాల వాళ్ళకు కూడా ఏలినాటి శని సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళు చేసిన కర్మను బట్టి స్ట్రగుల్సా లేదా బెనిఫిట్సా ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. సో మనం ఇప్పుడు చూసిన పన్నెండు లగ్నాల్లో కేవలం రెండు లగ్నాలు మాత్రమే మాత్రమే ఏలినాటి శని బాధ నుంచి తప్పించుకుంటాయి. మిగతా పది లగ్నాలు వాళ్ళు చేసిన కర్మ ఫలితాలకు అనుగుణంగా ఏలినాటి శని యొక్క seven and half years plus అయితే ప్లస్, మైనస్ అయితే మైనస్ ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. There are no excuses. But ఒక్క వృషభ లగ్నానికి శనికి తొమ్మిది పది ఆధిపత్యం వచ్చింది, అంటే కేంద్ర కోణ ఆధిపత్యం వచ్చింది కాబట్టి వృషభ లగ్నానికి, అండ్ తులా లగ్నానికి ఫోర్ ఫైవ్ అగైన్ కేంద్ర కోణ ఆధిపత్యం వచ్చింది కాబట్టి ఈ రెండు లగ్నాలకి, వృషభ తుల లగ్నాలకి మాత్రమే ఏలినాటి శని యొక్క దోషము ఉండదు. ఏలినాటి శని యొక్క బాధలు వీళ్ళకి నెగిటివ్ అయితే ఖచ్చితంగా ఉండదు, ఇంకా అన్ని పాజిటివ్సే ఉంటాయి. వీళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు.